PPP పద్ధతిలో మెడికల్ కాలేజీలకు సంబంధించి మనం ఒక వ్యూయర్స్తో ఒక మాట చెప్పాం. ఇది PPP పద్ధతికి ఎందుకు మార్చారు అనే దాని మీద కొంత సమాచారం తీసుకుంటున్నాం. ఆ సమాచారానికన్నా దాన్ని అలా పక్కన పెడితే, ఇప్పుడు ఈ PPP పద్ధతిలో ఎవరు రేసులో ఉన్నారు? పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిలో ఈ హాస్పిటల్స్ కోసం, మెడికల్ కాలేజీల కోసం ఒక నోటిఫికేషన్ కూడా సెప్టెంబర్ 16వ తారీఖున ఇచ్చారు. ఆ నోటిఫికేషను సింపుల్గా ఒక 4 కాలమ్స్లో కనిపిస్తుంది. అందులో నియమ నిబంధనల కోసం ఫలానా వెబ్సైట్కి వెళ్ళండి అని చెప్పేసి లింక్ ఇస్తారు. అందులో టెండర్ నిబంధనలు ఉన్నాయి. 175 పేజీల సుదీర్ఘమైన PDF document అది. అది అందరికీ అందుబాటులోనే ఉంటుంది, చూడండి. కానీ చదివి అర్థం చేసుకోవటం తల బద్దలైపోతుంది ఒక్కొక్క నిబంధనల గురించి చదువుకుంటూ వెళ్తే. ఎవరికి నిబంధనలు పెట్టారు, నిబంధనలో రెగ్యులేషన్స్ ఏంటి, కండిషన్స్ ఏంటి, ఇవన్నీ అర్థం చేసుకునేసరికి 3-4 రోజులు పడుతుంది. అందులోనే 175 పేజీల డాక్యుమెంట్లో 25వ పేజీలో ఉన్నది ఒకటి. అది అసలు PPP పద్ధతి అంటే ఏంటనే దానికి ఒక చిన్న ఉదాహరణ. ఈ ఎవరైతే టెండర్లో గెలుచుకుంటారో ఆ సంస్థ 625 పడకల ఆసుపత్రిని, మెడికల్ కాలేజీని నిర్వహించడంతో పాటు ఆ ఫీజులు, ఫ్రీ బెడ్లు ఏమిటి, నేను చెప్తుంది 25వ పేజీలోది, ఫ్రీ బెడ్స్ ఏమిటి, ఛార్జ్ చేసే బెడ్లు ఏంటి, ఆ సంఖ్య ఖాళీగా అంటే ఇదంతా ఎప్పుడు కట్టడం పూర్తయి వాళ్ళ చేతిలోకి వెళ్ళిన తర్వాత ఆసుపత్రులు పనిచేస్తున్నప్పుడు ఎన్ని అవైలబుల్గా ఉన్నాయి ఫ్రీ బెడ్స్ అంటే ఉచిత పేషెంట్ల కోసం, నాన్ ఫ్రీ బెడ్స్ ఎన్ని అవైలబుల్గా ఉన్నవి అనేవి కూడా డిస్ప్లే చేయాలనేది ఒక నిబంధన. అలానే ఆల్రెడీ ఉన్న కాలేజీల్లో అంటే ప్రభుత్వ కాలేజీల్లో నర్సింగ్ స్టాఫ్ని, వైద్యుల్ని ఎవరిని దీంట్లోకి లాగకూడదు అనేది కూడా ఒక నిబంధన. ఇప్పుడు మీకు PPP పద్ధతిలో ఉచిత వైద్యశాల అనే పద్ధతికి మంగళం పాడినట్టు క్లియర్గా అర్థమవుతుంది కదా. ఎందుకంటే అక్కడ ఫ్రీ ఏది, నాన్ ఫ్రీ ఏది డిస్ప్లే చేయాలి అని అంతలోనే ఉంది కదా అక్కడ పైన. ఇదొక కోణము. ఇప్పుడు ఎవరు రేసులో ఉన్నారు, టెండర్లు పిలిచారు. దాదాపుగా ఏంటంటే మణిపాల్ హాస్పిటల్స్ ఈ బిడ్ని గెలుచుకునే దిశగా అడుగులు వేస్తున్నట్టు చెప్తున్నారు. ఇది ఇంకా కన్ఫర్మ్ కాలేదు కాబట్టి అక్టోబర్ దాకా డేట్ ఉంది కాబట్టి మనం అప్పుడే మణిపాల్ హాస్పిటల్స్కి ఇచ్చేశారు అని కానీ, మణిపాల్ హాస్పిటల్స్ తీసుకుంటుందని కానీ చెప్పడానికి వీల్లేదు. కానీ అది ఎలా జరుగుతున్నది అనేది టెండర్లన్నీ ఫైనలైజ్ అయిపోయిన తర్వాత మాట్లాడదాం.
ముందే చెప్పారనుకోండి, ఇవ్వకముందే మీరు చేస్తుంది ఆరోపణ అంటారు. నిజంగా కూడా ఆరోపణగానే మిగిలిపోతుంది ఇప్పుడే చెప్తే. కానీ అక్కడ నిబంధనలు ఏం పెట్టారంటే, టెండర్లో పాల్గొనే ఎవరైనా సరే, వాళ్ళని కాంట్రాక్టర్లు అంటే కాంట్రాక్టర్లు, సంస్థలు అంటే సంస్థలు, వాళ్ళు గతంలో మెడికల్ కాలేజీల్ని నిర్వహించి ఉండాలి. అలానే సక్సెస్ఫుల్గా 100 బెడ్స్ ఉన్నటువంటి ఆసుపత్రి అయి ఉండాలి. ఇలాంటి నిబంధనలు ఉంటాయి. ఇలాంటి నిబంధనలు ఉన్నప్పుడు కొన్ని కన్స్ట్రక్షన్ కంపెనీలు రాలేవు. కానీ ఇందులో కన్సార్టియం ద్వారా, అంటే 2-3 సంస్థలు కలిపి కన్సార్టియం ద్వారా రావచ్చు. సో ఇక్కడ ఏంటంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ నేను ఊరికే చెప్తున్నాను, ఇక్కడ ఒక చిన్న చైతన్య హాస్పిటల్ అనేది ఉందనుకుందాం. ఈ చైతన్య హాస్పిటల్స్ ఒక 100 బెడ్స్ కలిగి ఉన్నది అనుకుందాం. ఈ 100 బెడ్స్ ఉన్న చైతన్య హాస్పిటల్స్తో ఫలానా ఏ అనే ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ కలిసి ఒక కన్సార్టియంగా ఏర్పడి బిడ్ చేయొచ్చు. ఆ బిడ్ చేసే మొత్తం హైయెస్ట్ కోటబుల్ టెండర్, అంటే ఎవరు ఎక్కువ కోట్ చేస్తే వాళ్ళకి ఇస్తారు అన్నట్లుగా, అంటే మేము కాంపిటేటివ్ ప్రైస్నే తీసుకున్నాము అని చెప్పడానికి ఇది ఒక నిబంధన. ఫైన్. ఇలా కన్సార్టియంగా వచ్చే సంస్థలు కూడా ఉంటాయి. కానీ ఈ మణిపాల్ హాస్పిటల్స్ గురించి ఎందుకు చెప్తున్నారంటే, ఇది మన దగ్గర ఒక సోర్స్ ఉంది. ఆ సోర్స్ ద్వారానే కావాలంటే ఆ లింక్ కూడా పెడతాను, ఎక్కడి నుంచి తీసుకున్నాం మనం సమాచారం అనేది. మణిపాల్ హాస్పిటల్స్లో షేర్ హోల్డర్స్ ఉన్నారు. ఈ one of the largest share holding company ఏంటంటే టెమాసెక్. టెమాసెక్ గుర్తుంది కదా, 3 నెలల క్రితం పెట్టుబడుల కోసమని సింగపూర్ వెళ్ళొచ్చారు, గుర్తుండి ఉండాలి. కానీ అప్పుడు చెప్పిన కారణం ఏంటి? బ్యూటిఫికేషన్, అమరావతి ఇన్వెస్ట్మెంట్స్ అన్నారు. మరి వాటికి సంబంధించిన మంత్రులు వెళ్ళారంటే వెళ్ళాల. ఓకే ఫైన్, ప్రభుత్వ పాలసీ కాబట్టి ఎవరిని తీసుకెళ్ళాలి, ఏ రకంగా తీసుకెళ్ళాలని. అప్పుడే టెమాసెక్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్తో పెట్టుబడులు పెట్టడానికి ఒప్పుకున్నది అని చెప్పారు. అట్ the same time అప్పుడు వాళ్ళతో చర్చలు జరిపినప్పుడు ఏమని చెప్పారు అంటే, టెమాసెక్ వివిధ రంగాలలో పెట్టుబడులు పెట్టడానికి అని. టెమాసెక్ అనేది సింగపూర్ గవర్నమెంట్ తాలూకు సంస్థ. సింగపూర్ గవర్నమెంట్ టెమాసెక్ ద్వారా పెట్టుబడులు పెడుతూ ఉంటుంది. బట్ అది ఎలాంటి పెట్టుబడులు అనేది నేను గత వీడియోలో అప్పుడే చెప్పాను. టెమాసెక్ ఎలా పెట్టుబడి పెడుతుంది, దాని అంటే ఇన్వెస్ట్మెంట్ అపరాండి ఎలా ఉంటుంది, అంటే ఇన్వెస్ట్మెంట్ చేసే పద్ధతులు ఎలా ఉంటాయి, ఈక్విటీలో చేస్తుందా, ఎలా చేస్తుంది అని. సో ఇప్పుడు ఇక్కడ టెమాసెక్ గురించిన ప్రస్తావన ఎందుకు అంటే, మణిపాల్ హాస్పిటల్స్లో ఒక దశలో 59% వాటాలు టెమాసెక్కే ఉన్నాయి ఒక దశలో. ఇప్పుడు కొంత తన వాటాని మిగిలిన వాళ్ళకి కొంతమందికి అమ్మినా కూడా ఈ రోజుకి కూడా ఒక పెద్ద వాటాదారుగా మణిపాల్ హాస్పిటల్స్లో టెమాసెక్ ఉంది. సో రాబోయే రోజులలో టెమాసెక్ కూడా బిడ్ చేస్తుంది త్రూ మణిపాల్ హాస్పిటల్స్. ఎందుకంటే మణిపాల్ హాస్పిటల్స్ ఎప్పటి నుంచో ఉంది అక్కడ.
మణిపాల్ హాస్పిటల్స్లో పెట్టుబడి పెట్టిన టిమాసెక్ ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ ఇక్కడ, అంటే ఇది గ్లోబల్ కాంపిటేటివ్ బిడ్డింగ్ కూడా అయ్యి ఉండొచ్చు. ఇక్కడ మెడికల్ హాస్పిటల్స్, కాలేజీల బిల్డింగులు ఏ పద్ధతిలో అంటే ఇది design, build, DBFOT, finance, operative, transfer, ఇన్ని దశల్లో పూర్తి చేసి 33వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అప్పగించేలాగా ఇది ఈ పద్ధతిని తీసుకొచ్చారు. ఒకవేళ 33 ఏళ్ల తర్వాత కూడా కొనసాగించాలి అంటే అప్పుడు తిరిగి పొడిగించేలాగా మరో 33 ఏళ్లకు కూడా ఇందులో ప్రొవిజన్ ఉంది. అంటే మనము 66 ఏళ్ల వరకు ఈ PPP అనేది కొనసాగవచ్చు అనేది మనం ఒక అంచనాకు రావచ్చు. పూర్తిగా కొనసాగుతుందా లేదా, మరి ఈ మధ్యలోనే ఈ కాంట్రాక్ట్ రద్దు చేసుకోవచ్చా అంటే రద్దు చేసుకోవచ్చు. దానికి సంబంధించిన నిబంధనలు కూడా పెట్టారు, 175 పేజీల్లో పెట్టారు. బట్ అబ్రప్ట్గా ఎండ్ చేస్తే, అంటే ఈ టెండర్లను రద్దు చేస్తే అనేది కూడా ఇందులో కండిషన్స్ ఉన్నాయి. అవన్నీ చదివి అర్థం చేసుకోవడం చెప్తున్నా కదా, చాలా సంక్లిష్టమైన బిడ్డింగ్ ప్రాసెస్ ఇది. అంటే కానీ ఈ నోటిఫికేషన్స్లో పెట్టిన నిబంధనలు, షరతులు, నియమాలు, కాలపరిమితి ఇదంతా కూడా కొంతమందికి మాత్రం అంటే ఇవి ఉండేలాగా మిగిలినంతా కూడా టెక్నికల్ టెండర్ ప్రాసెస్ అంట, అంటే ఆ ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా తయారు చేసేవాళ్ళు, ఆ తయారు చేసే వాళ్ళకి ఇచ్చి మనం కోరుకున్న కండిషన్స్ ఇవి అని చెప్పేసి పెట్టగలిగిన వాళ్ళకి మాత్రం వెంటనే అర్థమైపోతాయి, ఇది మేము ఇచ్చిన కండిషన్స్ ఇవి, పెట్టిన కండిషన్స్ ఇవి అని. మరి గతంలో ఏం జరిగింది? మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తాయి అనే ఉద్దేశంతో నిర్మిస్తూ వస్తున్నారు. అది ఎందుకు మారింది అనేది మనం వేరే వీడియోలో మీకు వాస్తవానికి ముందు చెప్తానండి, అది వేరే వీడియోలో మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఇది. ఇది రిలయబుల్ సోర్సా కాదా అనేది పక్కన పెడితే ఒక సోర్స్లో అయితే ఉన్నది. బై.